గలిలయ తీరాన చిన్న నావా, యేసయ్య ఏర్పరచుకున్న నావా. గలిలయ తీరాన చిన్న నావయ్య ఏర్పరచుకున్న నావా. యేసయ్య సేవలో వాడబడిన, యేసయ్య బోధకు ఉపయోగపడిన, యేసయ్య సేవలో వాడబడిన, యేసయ్య బోధకు ఉపయోగపడిన, ఆ నావలో నేనుంటే చాలునయ్యా. గలిలయ తీరాన చిన్న నావా, యేసయ్య ఏర్పరచుకున్న నావా. గలిలయ తీరాన చిన్న నావా, యేసయ్య ఏర్పరచుకున్న నావా.
ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేల నా మెస్సయ్యా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నాకు భయమేలా, నాకు దిగులేలా, నాకు చింతేలా, నాకు భీతేలా, నీవు నా తోడు ఉన్నావయ్యా. నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా. నాకు దిగులేల నా మెస్సయ్యా.
అందరికి అటెన్షన్ ఉండాలి. కొద్ది నిమిషాలు దేవుని స్వరాన్ని మనం విందాం. సాతానికి ముగ్గురు పిల్లలు ఉన్నారంట. చెప్పండి, సైతానికి ఎంతమంది పిల్లలు? సాతానికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మొదటి కొడుకు పేరు రాడు. ప్రార్థనకి ఏం చేయడు? రాడు. రెండో కొడుకు పేరు వస్తాడు గాని వినడు.
చాలా మంది ప్రార్థనకు వస్తారు కానీ చాలా విషయం ఏంటంటే వాళ్ళు వినకుండానే వెళ్ళిపోతారు. మూడవ కొడుకు పేరు వస్తాడు, వింటాడు, కానీ తీర్మానం తీసుకునే సమయానికి ఏం చేస్తాడో తెలుసా? ఉండడు, అక్కడ ఉండడు, వెళ్ళిపోతాడు. కాబట్టి ఈరోజు మనం తోమా యేసయ్య వచ్చినప్పుడు లేడు. తోమా లేకపోవటం వల్ల తోమా ఏమి నష్టపోయాడో, ఏమి కోల్పోయాడో బైబిల్ గ్రంథంలో నుంచి ఆత్మీయమైన విషయాలు, ప్రార్థనకి రాకపోవటం వల్ల, ఆదివారం ఆదివారం దేవుని సన్నిధికి రాకపోవటం వల్ల నువ్వేం కోల్పోతావు, దేవుని సన్నిధికి రాకపోతే నువ్వేం నష్టపోతావు, బైబిల్ గ్రంథంలో నుంచి కొన్ని శ్రేష్టమైన విషయాలు ఈరోజు మనం ధ్యానం చేయబోతా ఉన్నాం. ప్రతి ఆదివారం ఖచ్చితంగా ఎక్కడికి రావాలి చెప్పండి? దేవుని మందిరానికి రావాలి. రావాలా లేదా చెప్పండి? ఆదివారం ఆదివారం అది దేవుని దినము. ఖచ్చితంగా దేవుని గణపరచాలి. ఆదివారం ఆదివారం దైవ సన్నిధికి రావాలి కదండి. చాలా మంది రావటం లేదు ఈ రోజుల్లో, ప్రార్థనకు రావటంలా. ఎందుకో చూద్దాం. చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24 వచనం చదవండి అమ్మా ఎవరైనా. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 24వ వాక్యం చదువుతారమ్మా, జాగ్రత్తగా వినాలి. కొంతమంది వస్తారు కానీ ఆదివారం దేవుని సన్నిధికి వస్తారు కానీ చక్కగా నిద్రపోతారు చర్చిలో. నేనంటాను, నిద్రపోయే వాళ్ళు అట్లా నిద్రపోనియండి అని అంటారు. ఎందుకు పాస్టర్ గారు అంటే పాపం వాళ్ళకి చర్చిలోనే నిద్ర పట్టింది కదండి. కొంతమంది ఇట్లా వాక్యం చెప్పేటప్పుడే నిద్రపోతారు. పోనీయండి పాపం వాళ్ళకి ఇంటి దగ్గర నిద్ర ఉండదు, ఇంటి దగ్గర చాలా కష్టపడతా ఉంటారు నిద్రకి. అందుకనే ఆదివారం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చాలా మంది నిద్రపోతారు. నేను అంటాను నిద్రపోనియండి, వాళ్ళు నిద్రపోని, అటు నిద్రపోండి కానీ పక్కన వాళ్ళ మీద మాత్రం పడబాకండి. ఇది బాగుంది కదా, నిద్రపోండి కానీ పక్కన వాళ్ళ మీద మాత్రం. దగ్గర మీకు ఇక్కడే దేవుని సన్నిధిలో ఆదివారం ఖచ్చితంగా దేవుని సన్నిధికి రావాలి కదండి. కొందరు మానుకుంటున్నారంట. దేవుని సన్నిధికి రావటం మానకూడదు. దేవుని సన్నిధికి రావటం ఏం చేయకూడదు? మానకూడదు, మానకూడదు. రావటం మానకూడదు. అయితే ఎలా రావాలో కూడా బైబిల్ చెప్తుంది. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వాక్యం చూడండి. ప్రసంగి గ్రంథం 5వ అధ్యాయం మొదటి వాక్యంలో దేవుని సన్నిధికి వచ్చేటప్పుడు ఎలా రావాలో చూడండి. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. ఎలా రావాలంట దేవుని మందిరానికి వచ్చేటప్పుడు? ప్రవర్తన, మన ప్రవర్తన బాగుండాలి కదండి. ప్రవర్తన బాగుండాలి, చాలా జాగ్రత్తగా రావాలి.
చాలా మంది వస్తారు కానీ నిర్లక్ష్యంగా కూర్చుంటారు. చాలా మంది వస్తారు కానీ ఫోన్లు చూసుకుంటా ఉంటారు. దైవ సన్నిధికి వచ్చినప్పుడు be careful, be careful in the presence of God. దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు చాలా జాగ్రత్తగా కూర్చోవాలి. ఎందుకో తెలుసా? మనకు తెలియకుండానే మన మధ్యలో ఎవరున్నారు? పరిశుద్ధుడైన దేవుడు సంచరిస్తూ ఉంటాడు. ఆయన పేరేం పేరు తెలుసా? మనం ఆరాధించే దేవుని పేరు సంఘముల మధ్య సంచరించు దేవుడు. ఇంకా ఆయనకు ఒక పేరుంది, మత్తయి సువార్తలో రాశారు. ఏలయనగా ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉందరో వారి మధ్యలో యేసయ్య ఈరోజు మన మధ్యలో ఉన్నాడా లేడా? యేసయ్య మన మధ్యలో ఉన్నాడు అన్న వాళ్ళంతా గట్టిగా చప్పట్లు కొట్టండి. Very good. మీరు నమ్ముతున్నారు, నేను నమ్ముతున్నా. రాత్రి యేసయ్య మన మధ్యలో ఉన్నాడు. ఆయన కార్యం జరిగించడానికి ఇష్టపడతా ఉన్నాడు. కాబట్టి దేవుని మందిరానికి వచ్చేటప్పుడు ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో. మన ప్రవర్తన ఎలా ఉంది, ఎలా ఉంది మన ప్రవర్తన, మన అంతరంగిక ప్రవర్తన, మన బాహ్య ప్రవర్తన కదండి. చాలా మంది బయట సిగరెట్లు తాగుతారు, బయట జులాయిగా తిరుగుతారు, చర్చిలోకి వచ్చి పాటలు పాడాలంటారు. దేవుని వాక్యం చెప్తుంది, నీ మాట కంటే కూడా జాగ్రత్త. కొంతమందికి ఈ మాట కష్టమయ్యొచ్చు, కానీ దేవుని సన్నిధికి వచ్చినప్పుడు బైబిల్ చెప్తుంది నీ ప్రవర్తన. ఇంగ్లీష్లో ఒక సూక్తి ఉందండి, ఒక మాట ఉంది, చక్కటి మాట. If wealth is lost, nothing is lost. ధనం పోతే ఏది పోయినట్టు కాదంట. If health is lost, something is lost. ఆరోగ్యం పోతే ఏదో పోయినట్టు అంట. If character is lost, everything is lost. ప్రవర్తన పోయిందా, నీ ప్రవర్తన పోయిందా, అంతా పోయినట్టే కదండి. ఒకసారి ఒక దైవ సేవకుడు, ఈరోజు మన వాక్యము యోహాను సువార్త 3:16, కొంచెం ఇది జరుపుదామా, ఇది జరుపుదాం. సువార్త 3వ అధ్యాయం 16 వచనం, యోహాను 3:16 3:16 అని చెప్తా ఉంటాడంట. ఈలోపు అక్కడే ఆ ముందు బెంచ్ మీద ఒక సంఘ పెద్ద ఉండి, పాస్టర్ గారు ఏంది నా కోసం చెప్పడానికి వచ్చావా ఏంది అని అన్నాడు. నీ కోసం కాదయ్యా, నేను వాక్యం చెప్పబోతున్నాను. ఈరోజు మన అంశం ఏంటంటే యోహాను 3:16, యోహాను 3:16 అంటే ఆ యోహాను ఎవరో కాదండి, నేనేనండి, నాకేనండి ముగ్గురు భార్యలు, 16 మంది పిల్లలు, 16 మంది పిల్లలు అన్నాడు. చూసారండి, బయట ప్రవర్తనేమో సరిగా ఉండదు, కానీ దేవుని సన్నిధికి వచ్చి మేము పెద్దలం, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం. జాగ్రత్త, బైబిల్ చెప్తుంది, నీవు దేవుని మందిరానికి పోవునప్పుడు నీ ప్రవర్తన బాగుండాలి. నీ పెద్దరికం కంటే, నీ నాయకత్వం కంటే, దేవుని సన్నిధిలో నా వాక్యం కంటే కూడా మన ప్రవర్తన బాగలేకపోతే దేవుడు మెచ్చుకోడు, దేవుడు ఘనపరచబడ్డు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు ఏం చూసుకుంటూ వాళ్ళు చెప్పండి? ప్రవర్తన బాగుండాలి. ఎందుకో తెలుసా? మనం ఆరాధించే దేవుడు ఎవరు? ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 10వ వాక్యం చూడండి. ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ప్రభువు దినమందు, ఏ దినమందు?
ప్రభు
ప్రభువు దినమందు. గట్టిగా చెప్పండి, ప్రభువు దినమందు నేను ఆత్మవశుడనై.
ఆత్మవశుడనై ఉండగా
ఎవరైతే ఆదివారం దేవుని సన్నిధికి వస్తారో, ప్రభు దినాన్ని ఘనపరుస్తారో, ప్రభు దినం, ఆ ప్రభు దినం ఏదో కాదండి, ఆదివారం. యేసయ్య మరణాన్ని జయించి తిరిగి లేచింది ఆదివారం. యేసయ్య యెరూషలేములోకి జయ ప్రవేశమై వెళ్ళింది ఆదివారం. విశ్రాంతి దినం పోయి ఆదివారం ఈరోజు ప్రాముఖ్యమైన దినముగా ప్రభు చేశాడు. కాబట్టి ఆ ప్రభు దినం ఆదివారం దేవుని సన్నిధికి రావటం మనం మానకూడదు. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆదివారమున తోమా వారితో కూడా లేకపోయాడు. తోమా లేడంట. యేసు ప్రభు వచ్చినప్పుడు తోమా లేకపోయెను. ఆ ఆదివారమున శిష్యులు యూదులకు భయపడి తలుపులు మూసుకొని ఉండగా యేసు వారి మధ్యలోకి వచ్చెను. చూడండి, నిరాకరింపబడిన, భయముతో కూర్చున్న, నిట్టూర్పుల మధ్యలో కూర్చున్న శిష్యుల మధ్యలోకి యేసయ్య వచ్చాడు. ఈ రాత్రి నువ్వు ఏ పరిస్థితుల్లో కూర్చున్నావో యేసయ్య నీ దగ్గరికే వచ్చాడు. వాక్యమైన దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అయితే యేసు వచ్చినప్పుడు ఎవరు లేరంట? తోమా లేడు. చాలా మంది ప్రార్థనకి లేరండి. వాళ్ళకు కూడా వచ్చింది ఆహ్వానం. వాళ్ళకు కూడా చెప్పాడు పాస్టర్ గారు, అయ్యా ప్రార్థనకు రండి, ఇదిగో ప్రత్యేక కూడికలు పెట్టుకున్నాం, క్రీస్తు సువార్త మహాసభలు పెట్టుకున్నాం, ఉద్యోగ కూటాలు పెట్టుకున్నాం, రండయ్యా అని పిలిచాడు పాస్టర్ గారు. కానీ కొంతమంది రాలేదు. రాకపోతే ఏం కోల్పోతావు? ఆదివారం దేవుని సన్నిధికి రాకపోతే ఏం కోల్పోతావు? తోమా ఏం కోల్పోయాడు? నేను అంటాను, అసలు తోమా ఎందుకు లేడు? యేసు ప్రభు వచ్చినప్పుడు తోమా ఎందుకు లేడు? శిష్యులు, మిగతా 10 మంది శిష్యులు అప్పటికే ఇస్కరియోతు యూదా అప్పటికే వెళ్ళిపోయాడు, నష్టపోయాడు, నాశనమైపోయాడు, ఉరి పెట్టుకొని చనిపోయాడు. 10 మంది శిష్యులు భయంతో లోపలుంటే నాకు ధైర్యం అని చెప్పుకొని బయట తిరుగుతున్నాడా? ఎక్కడికి వెళ్ళాడు ఈ తోమా? ఎక్కడికి వెళ్ళాడు ఈ తోమా? మన భాషలో చెప్పంటారా, తోమా ఎక్కడికి వెళ్ళాడు? అక్కడ లేడంటే ఎక్కడికి వెళ్ళాడు? టీ తాగటానికి వెళ్ళాడు నేను అనుకుంటున్నా. చాలా మంది ప్రార్థనకు వచ్చినప్పుడు ఏం చేస్తారు తెలుసా? అట్లా కూర్చోలేరు అయిపోయేదాకా, వాక్యం అయిపోయేదాకా కూర్చోలేరు. మధ్యలో లేచి ఇంటికి వెళ్ళి వస్తుంటారు, టీ తాగటానికి వెళ్ళి వస్తుంటారు, బయటికి వెళ్ళి వస్తుంటారు. కొంతమంది ఆదివారం వచ్చేసరికి ఎక్కడ లేనిపోని పనులు పెట్టుకుంటారు. ఏందమ్మా ప్రార్థనకు రాలేదంటే మా అమ్మాయి బాగలేదు పాస్టర్ గారు అని చెప్తారు. నేను అంటాను, ఆదివారం మీ ఇంట్లో ఎవరికైనా బాగలేకపోతే దైవ సన్నిధి ఎగ్గొట్టబాకండి, నేరుగా వచ్చి ప్రార్థనలో కూర్చోండి. ఎందుకో తెలుసా? మీరు దేవుని మందిరంలో అట్లా ఊరక కూర్చున్నా చాలు, నా ప్రభు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, నా ప్రభు మిమ్మల్ని స్వస్థపరచునుగాక, స్వస్థపరిచి ఆయన హస్తం మిమ్మల్ని తాకునుగాక. మీరు అట్లా వచ్చి కూర్చున్నా చాలు దేవుని మందిరంలో మీకు సంపూర్ణమైన స్వస్థత దొరుకుతుంది.
యేసు ప్రభు వారు వచ్చినప్పుడు తోమా లేకపోయినా, తోమా లేకపోవటం వల్ల ఏం కోల్పోయాడు పాస్టర్ గారు? తోమా లేకపోవటం వల్ల ఆ రోజు దేవుడు వచ్చినప్పుడు, పునరుద్ధానైన యేసయ్య వారి మధ్యలోకి వచ్చినప్పుడు తోమా లేకపోవటం వల్ల, ఆదివారం ఆదివారం దేవుని సన్నిధికి నువ్వు రాకపోవటం వల్ల నువ్వేం కోల్పోతావు? నువ్వేం నష్టపోతావు? నీ కుటుంబం ఏం కోల్పోతుంది? ఒక 7 విషయాలు చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగించేస్తాను. చూద్దామా? మొట్టమొదటి విషయం చూడండి, తోమా ఏం కోల్పోయాడు? యేసు ప్రభు వచ్చినప్పుడు తోమా లేకపోవటం వల్ల ఏం కోల్పోయాడు? మొదటి విషయం యోహాను సువార్త 20వ అధ్యాయం చూడండి. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వచనం నేను చదువుతున్నాను, మీరు బాగా చూడండి. ఎవరైనా చదవండి అమ్మా. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి, చాలు చాలండి.
యేసు వచ్చి మధ్యన నిలిచి.
శిష్యులు భయపడ్డారు. చాలా మంది భయముతో కూర్చున్నారు. చాలా మంది నిరాకరింపబడిన వారుగా కూర్చున్నారు. నిట్టూర్పుల మధ్యలో కూర్చున్నారు. ఈరోజు దేవుని సన్నిధిలో కూడా చాలా నిరాశతో కూర్చున్నారు. వారి మధ్యలోకి ఎవరు వచ్చారు చెప్పండి? యేసయ్య వచ్చారు. యేసయ్య అంత గొప్ప దేవుడు చూడండి. యేసయ్య ఎంత గొప్ప దేవుడో చూడండి. ఎవరైతే నిరాకరించబడ్డారో, ఎవరైతే భయముతో ఉన్నారో, ఎవరైతే నిట్టూర్పుల మధ్యలో ఉన్నారో వారి మధ్యలోకి ఎవరు వచ్చారు? వారి మధ్యలోకి యేసయ్య వచ్చారు. యేసు వచ్చినప్పుడు తోమా లేడు. మొట్టమొదటి ఏం కోల్పోయాడు తెలుసా? యేసు వచ్చినప్పుడు లేడు అంటే యేసును చూచుట కోల్పోయెను. చెప్పండి, ఏం చూచుట కోల్పోయాను? Thomas missed the vision of God. He lost the vision. యేసును చూచుట కోల్పోయెను. పునరుత్థానుడై నిరాకరింపబడిన భయముతో ఉన్న శిష్యుల మధ్యలోకి యేసును చూచుట కోల్పోయెను. చెప్పండి, ఏం చూచుట కోల్పోయాను? Thomas missed the vision of God. He lost the vision. యేసును చూచుట కోల్పోయెను. పునరుత్థానుడై నిరాకరింపబడిన భయముతో ఉన్న శిష్యుల మధ్యలోకి యేసయ్య వస్తే తోమా లేడు. తోమా లేకపోవటం వల్ల ఏం కోల్పోయాడు తెలుసా? మొదటి విషయము యేసును చూచుట కోల్పోయాడు. చెప్పండి, ఏం కోల్పోయాడు? చెప్పాలి గట్టిగా. ఏం కోల్పోయాడు? వెనుకున్న వాళ్ళు ఏం కోల్పోయాడు? యేసును చూచుట కోల్పోయాడు. ఈరోజు ఆదివారం, లేకపోతే ఈరోజు మీటింగ్లో, లేకపోతే ఎప్పుడైనా నువ్వు దేవుని సన్నిధికి రావటం కోల్పోయినప్పుడు ఏం కోల్పోతావో తెలుసా? ఆదివారం దేవుని సన్నిధికి రాకపోయినా, ప్రార్థన పెట్టేటప్పుడు ప్రార్థనలకు రాకపోయినా, ప్రత్యేక కూడికలకు రాకపోయినా, సువార్త సభలకు రాకపోయినా, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు రాకపోతే ఏం కోల్పోతావు తెలుసా? యేసును చూచుట కోల్పోతావు.
ఎందుకో తెలుసా? ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ఉంటారో వారి మధ్యలో యేసయ్య ఉంటానన్నాడు. యేసయ్య మన మధ్యలో ఉండేవాడు. ఇదిగో ఈరోజు మన మధ్యలో సంచరిస్తున్నాడు. ఎవరి కొరకో ఈ వాక్యం వినిపిస్తున్నాడు. ఎవరిని బాగు చేయాలనో, ఎవరిని ముట్టాలనో, ఎవరిని తాకాలనో, ఎవరిని దర్శించాలనో, ఎవరిని ఆశీర్వదించాలనో ఈ రాత్రి ఆయన దైవ సేవకుని తీసుకొచ్చి మనతో మాట్లాడిస్తూ ఉండగా ఏం కోల్పోతావో తెలుసా? ఆయన సన్నిధికి రాకపోతే ఏం కోల్పోతావో తెలుసా? అసలు ఆయనను చూచుటయే కోల్పోతావు. ఎన్నిసార్లు ప్రార్థనకు రాక దేవుని దర్శనాన్ని కోల్పోయా కదండి. ఆయన దర్శనాన్ని కోల్పోయాడండి. తోమా లేకపోయాను. యేసు వచ్చినప్పుడు తోమా లేకపోయాను. తోమా లేకపోవడం ద్వారా తోమా ఏం కోల్పోయాడు తెలుసా? పునరుద్ధానాన్ని యేసును చూడటమే కోల్పోయాడు. యేసును చూచావా? యేసును చూచావా? గ్రీసు దేశస్తులు వస్తారు, వచ్చి పండుగకు వస్తారు. వారు పస్కా పండుగకు వచ్చి ఫిలిప్పు దగ్గరకు వస్తారు. వచ్చి, అయ్యా మాకు యేసును చూయిస్తావా? We want to see Jesus. మేము యేసును చూడాలనుకుంటున్నాం. యేసును చూయిస్తావా? చాలా మంది దేవుని మందిరానికి వస్తున్నారు కానీ యేసును చూడలేకపోతున్నారు. ఎందుకో తెలుసా? వాళ్ళు వచ్చేది పక్కన వాళ్ళ కోసం వస్తారు. ఆ ఎక్క వచ్చింది కాబట్టి వస్తారు. ఆ అన్న వచ్చాడా లేదా కదండి. కొంతమంది వస్తారు పదవుల కోసమే వస్తారు చర్చికి. ఈ సంవత్సరం ఈయనుంటే తర్వాత వచ్చే సంవత్సరం నేను అవ్వాలి, మా ఇంటి పేరటోళ్ళు కావాలి, పెత్తనం చేయటానికే వస్తారు. ప్రార్థనకు వచ్చేది పెత్తనాల కోసం కాదు, పదవుల కోసం కాదు. ప్రార్థనకు వచ్చేది పక్కన వాళ్ళ కోసం కాదు, యేసును చూడటానికి రావాలి. గట్టి చెప్పండి, దేనికి రావాలి? యేసును చూసావా? యేసును కలుసుకున్నావా? నీ కొరకై కల్వరి సిలువలో మరణించి సమాధి చేయబడి పునరుద్ధారణై తిరిగి లేచిన యేసు క్రీస్తును కలుసుకున్నావా? యేసు క్రీస్తును కలుసుకున్నావా? వచ్చేది మనం దేవుని చూడటానికి రావాలి. ఆదివారమున యేసు ప్రభు వారి మధ్యలోకి వస్తే తోమా లేడు. తోమా ఏం కోల్పోయాడు అంటే యేసును చూచుట కోల్పోయాడు. ఆ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ దేవుని మందిరానికి వచ్చినప్పుడు, ఆదివారం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థనకు వచ్చినప్పుడు మనం ఎవరిని చూడాలి చెప్పండి? ఎవరిని చూడాలి? చెప్పండి గట్టిగా, ఎవరిని చూడాలి? పక్కన వాళ్ళకి చెప్పండి, యేసును చూడాలి. చెప్పండి, పక్కన వాళ్ళకి చెప్పండి, యేసును చూడాలి. యేసు ప్రభు అన్నాడు, విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించు వాడునైనా యేసు వైపు చూడండి, లోకం వైపు చూడబాకండి, ఇంటి ఎదురోళ్ళ వైపు చూడబాకండి. మనకి ఎప్పుడు ఇంటి ఎదురోళ్ళే, ఎప్పుడు ఇంటి పక్కన వాళ్ళే, ఎప్పుడు పక్కింటి విశ్వాసే, ఎప్పుడు ఆ యొక్క ఈ అక్క ఈ వదిన ఆ అన్న వీళ్ళే. ఒక ఆమె ప్రార్థనకు వచ్చి, అబ్బో కొత్త ఉంగరం పెట్టుకున్నావా, నువ్వు ఈ రోజు పెడితే నేను వచ్చే వారం పెడతాలే. ప్రార్థనకు వచ్చేది ఉంగరాలు చుట్టం కోసం కాదు, అబ్బో నీ జుట్టు పొడగైందే, ఏం వాడుతున్నావు? ఈ మాటలు చెప్పుకోవటం కోసం కాదు. దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకు చెప్పండి? ఎవరిని చూడాలి? యేసును చూడాలి. అందుకని పౌలు అంటాడు, మేము సిలువ వేయబడిన యేసును ఏం చేస్తున్నాం? ప్రకటించుచున్నాం. ఆయనను తప్ప ఏది మేము మీ మధ్యలో ఎరుగము. యేసును చూడాలి. ఈ రాత్రి యేసును చూడటానికి వచ్చావా? యేసు ప్రభు నీకు కనబడతాడు. విశ్వాసంతో వచ్చావా? యేసయ్య నీ దగ్గరికే వచ్చాడు. యేసయ్య నీతోనే మాట్లాడుతున్నాడు. యేసయ్య నిన్ను దర్శించే రాత్రి, యేసయ్య నిన్ను బాగు చేసే రాత్రి, యేసయ్య నిన్ను దీవించే రాత్రి. యేసును చూడటానికి వచ్చినట్లయితే ఈ రాత్రి ఆ యేసయ్య నిన్ను దీవించును గాక. హల్లెలూయా. గట్టిగా. మొట్టమొదట ఏం కోల్పోయాడంటే యేసును చూచుట కోల్పోయాడు. తోమా ఏం కోల్పోయాడు? తోమా లేకపోవటం వల్ల తోమా యేసును చూచుట కోల్పోయాడు. రెండో విషయం చూద్దాం. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వాక్యం. యోహాను సువార్త 20వ అధ్యాయము 19వ వాక్యం. ఆదివారము సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి కూడి ఉన్న ఇంటి తలుపులు చదవమ్మా. యేసు వచ్చి చాలు మధ్యను నిలిచి. శిష్యులు ఏం వేసుకున్నారు చెప్పండి? తలుపులు వేసుకున్నారు. భయపడుతూ ఇంట్లో ఉన్నారు. తలుపులు మూసుకొని ఉన్న వారి మధ్యకు ఎవరు వచ్చారు? ఏమండి, తలుపులు వేసుకుంటే ఎవడన్నా తలుపులు లోపల నుంచి వస్తారా? కానీ యేసు రాగలడు. నువ్వు తలుపులు మూసుకుని ఉన్నా, నువ్వు తలుపులు వేసుకున్నా, భద్రంగా నీ తలుపులు మూసుకొని ఉన్నా నీ మధ్యలోకి ఎవరు వచ్చి నిలబడగలరు? పునరుద్ధారణ యేసయ్య. గట్టి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, హల్లెలూయా. పునరుద్ధారణ యేసయ్య నీ మధ్యకు వచ్చి నిలిచేవాడు. నువ్వు తలుపులు మూసుకొని ఉన్నా కదండి. ఎన్ని రోజుల నుంచి తలుపులు వేసుకున్నావో యేసు ప్రభు నీ లోకి రాకుండా. అందుకని భక్తుడు పాట రాశాడు, ఎంతసేపు నిలువా పెట్టి ఏడ్పింతురతని. ఎవరిని చెప్పండి? యేసయ్యను. ఎక్కువ తీసేయను, ఎక్కువ తీసి క్లారిటీగా సౌండ్ బాగా పెట్టాలి. ఈ మానిటర్ ఫుల్ సౌండ్. ఎంతసేపు నిలువా పెట్టి ఏడ్పింతురతని, ఆత ఎంతో దయచే పిలుచుచున్నాడు ఇప్పుడు మిమ్ములను. హృదయమనడు తలుపు నొద్ద యేసునాథుడు, హృదయమనడు నేడు తలుపునొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధము. హల్లెలూయా. తలుపులు మూసుకొని ఉన్నారండి. వారి మధ్యలోకి ఎవరు వచ్చారు? నువ్వు తలుపులు మూసుకొని ఉన్నా, మాటలు వినబడకూడదని చెవులు మూసుకొని ఉన్నా, యేసు నీ మధ్యలోకి వచ్చి నిలిచేవాడు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? యేసయ్య శక్తి గలవాడు. కాబట్టి తోమా లేకపోవటం వల్ల తోమా ఏం కోల్పోయాడంటే, Thomas missed the power of God. ఆయన శక్తిని కోల్పోయాడు. ఆదివారం ఆదివారం దేవుని సన్నిధికి వచ్చినప్పుడు, ప్రార్థనకు వచ్చినప్పుడు ఏం చూస్తామో తెలుసా? యేసును చూస్తాము. రెండవది ఆయన శక్తిని అనుభవిస్తాము. యేసయ్య శక్తిని, శక్తిగల దేవుడు మన దేవుడు, సజీవుడైన దేవుడు మన దేవుడు, శక్తిగల కార్యాలు చేస్తాడు ఆయన. బలహీనులను బలపరిచేవాడు, కృంగిన వారిని లేవనెత్తేవాడు, ఎవరైతే అనారోగ్యంతో వచ్చారో వారిని స్వస్థపరిచేవాడు ఆయన. శక్తిగల కార్యాలు చేసేవాడు. ఎవరైతే దేవుని సన్నిధికి వస్తారో, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం చూస్తాం మనము? ఆయన శక్తిని అనుభవిస్తాము. పక్కన చెప్పండి, ఆయన శక్తిని అనుభవిస్తున్నావా? దేవుని శక్తిని అనుభవిస్తున్నావా? దైవ శక్తిని అనుభవిస్తున్నావా? 12 సంవత్సరాల నుంచి భయంకరమైన రక్తస్రావ రోగంతో బాధించబడుతున్న స్త్రీ యేసు ప్రభు గురించి వినింది ఒకరోజు. ఆయన వస్త్రపు చెంగును పట్టుకున్నా, ఏం పట్టుకుంది చెప్పండి? ఆ వెనకాల నుంచి వచ్చి ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంది. వెంటనే బైబిల్ ఏం చెప్తుంది? ఆమె రక్తధార కట్టెను, ప్రభావము యేసులో నుంచి వెళ్ళింది. విశ్వాసంతో దేవుని సన్నిధికి వస్తే ఆ రోజు ఆమెను స్వస్థపరిచిన దేవుడు ఆయనలో ఉన్న ప్రభావము ఈ రోజే నీలోకి వచ్చును గాక. నిజంగా ఉందా? విశ్వాసంతో ఉందా? వచ్చారా? నువ్వు నిజంగా విశ్వాసంతో వస్తే యేసయ్య శక్తిని చూస్తావు. తలుపులు మూసుకున్న శిష్యుల మధ్యలోకి పునరుత్థానుడైన యేసయ్య వచ్చాడు. యేసయ్య శక్తి గలవాడు. చెప్పండి, యేసయ్య ఎవరు? మనం ఆరాధిస్తున్న దేవుడు శక్తి గల దేవుడు, ప్రభావం కలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. విశ్వాసంతో దేవుని మందిరానికి వచ్చినప్పుడు, దేవుని సన్నిధిని నువ్వు అనుభవిస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు ప్రభు నీకు ఆయన శక్తిని బయలుపరిచి నిన్ను స్వస్థపరుస్తాడు.
కొంతమంది ఏం చెప్తారో తెలుసా నాకు, పాస్టర్ గారు చాలా బలహీనలుగా వచ్చామండి ఈరోజు చర్చికి, చాలా బలహీనత వచ్చామండి చర్చికి. వాక్యం వింటూ ఉండగానే ప్రభు మమ్మల్ని ముట్టాడండి, ప్రభు మమ్మల్ని ముట్టాడు. అవును, దేవుని వాక్యం చెప్తుంది, ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసెను, వారు పడిన గుంటలలో నుండి వారిని లేవనెత్తెను. యేసయ్య స్వస్థపరిచే దేవుడు. ఈ సాయంకాలం ఒప్పుకొని ఏం చేయాలి?
వాటిని
ఒప్పుకుంటున్నావు కానీ విడిచిపెట్టలేకపోతున్నావు. రాత్రి యేసయ్యని అడుగు, యేసయ్య నీ అనుగ్రహం నాకు కావాలి, నా పాపం క్షమించయ్యా, ఇక మీదట నేను పాపం చేయను, నీ బిడ్డగా పవిత్రంగా జీవిస్తాను, నీ కొరకు సాక్షిగా జీవిస్తా, తోమాలాగా నీ సన్నిధికి దూరం కానయ్యా, ప్రతి ఆదివారం నీ సన్నిధిలోకి వస్తా, మీటింగ్ జరిగినప్పుడల్లా నీ సన్నిధిలో కూర్చుంటా, నీ వాక్యానికి ప్రాధాన్యత ఇస్తా, నీలో ఎదుగుతా ఫలిస్తా యేసయ్యా, నాకు నీ ఆశీర్వాదం కావాలి. గొప్ప విషయం ఏంటో తెలుసా? మరలా తోమా కొరకే యేసయ్య మరలా వచ్చాడు. 8 దినములైన తర్వాత తోమా కొరకు యేసు మరలా వచ్చాడు. గొప్ప దేవుడు యేసయ్య. ఎన్నిసార్లు నువ్వు ఆయన సన్నిధికి దూరం అయిపోతానా? ఈ రాత్రి నీతో మాట్లాడుతున్నాడు, మరలా నీతో మాట్లాడుతున్నాడు, మరలా అవకాశం ఇస్తున్నాడు. ఆయన సన్నిధికి నువ్వు దూరం కాకూడదని, ఆయన ప్రేమకు నువ్వు దూరం కాకూడదని రాత్రి మరలా నీకు ఒక అవకాశం ఇస్తున్నాడు. వస్తావా ఆయన సన్నిధికి? ఆయన పాదాలు పట్టుకుంటావా? ఆయన బిడ్డగా జీవిస్తావా? ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, తోమాలాగే ఇక నేను నా జీవితంలో నిర్లక్ష్యంగా ఉండనయ్యా, నీకెప్పుడు నీ మాటలు వినబడుతున్నా నీ సన్నిధికి వస్తాను యేసయ్యా, నీ సన్నిధికి నేను దూరం కాను యేసయ్యా, నీ సన్నిధికి నేను దూరం కాను యేసయ్యా. నాతో మాట్లాడేవు తండ్రి, నీ సన్నిధికి నేను దూరం కాను, ఇదిగో నన్ను నీ బిడ్డగా చేసుకో అయ్యా, నీ సన్నిధికి నేను దూరం కాను, నీ బిడ్డగా జీవిస్తానయ్యా, నేను ఇక నీ సన్నిధికి దూరం కాను యేసయ్యా, నీ బిడ్డగా జీవిస్తాను యేసయ్యా అని ప్రార్థన చేసేవాళ్ళు ఇక్కడ ఉంటే మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీ చేయి చూపించండి, అయ్యా ఇక నీ సన్నిధికి నేను దూరం కాను, నీ సన్నిధికి నేను దూరం కాను, నీ సన్నిధికి నేను దూరం కాను, నీ సన్నిధి నేను నిర్లక్ష్యంగా చూడనయ్యా, నీ సన్నిధి నేను నిర్లక్ష్యంగా చూడనయ్యా. తోమా ఏమేమి కోల్పోయాడో స్పష్టంగా నాతో మాట్లాడేవయ్యా, తోమా ఏమేమి కోల్పోయాడో స్పష్టంగా నాతో మాట్లాడావు. రాత్రి జుజ్జూరు క్రీస్తు సువార్త ఉజ్జీవ మహాసభలో రెండవ రోజు ఈ సేవకును మరుగుపరిచి మాట్లాడిన ప్రతి మాటకై స్తోత్రాలు.
నీ సన్నిధికి నేను దూరం కాని.
వాక్యం మీదనైనా ఈ వాక్య పరిచర్య ద్వారా మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి మాత్రమే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆరోపిస్తూ, అయ్యా మీ మెల్లని స్వరంతో మా హృదయములు తెప్పరిల్ల చేసినందుకు మీ వందనాలు చెల్లిస్తూ, తీర్మానం చేసుకున్న బిడ్డలు కూడా దీవించి, సంఘాన్ని దీవించి, గ్రామాన్ని దీవించి మీరు ఆకడి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. తండ్రి దయగల దేవా, ప్రేమ స్వరూపి, మీకు స్తోత్రాలయ్యా. మీ చిత్తానుసారంగా జుజ్జూరు గ్రామంలో ఈరోజు తండ్రి ఈ కూడిక మీరు క్రీస్తు సువార్త ఉజ్జీవ మహాసభలు రెండవ రోజు కూడికంతా మీరు ఆశీర్వాదకరంగా జరిగించినందుకే మీకు స్తోత్రాలు. మమ్మల్ని కూడా మీరు క్షేమంగా దీవించండి. దూర ప్రాంతం నుంచి వచ్చిన దైవ సేవకుల వారి పరిచర్యను దీవించండి. మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే మరొకసారి మేము కలుసుకునే పర్యంతం మీ సన్నిధి, సమాధానం, సంతోషం మీ బిడ్డలకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచి, వినిన వర్తమానం మా హృదయంలో నూరంతలుగా నీరు కట్టి ఫలింపచేయమని, కార్యాలు జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక.
బలము, శక్తి, మహిమ నిరంతరము నీవే నావు తండ్రి. ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, కుమారుడు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం, సమాధానము.